పర్లాఖెముండి పట్టణంలో బుధవారం చైతన్య ఆంధ్ర సాహితీ సమితి ఆధ్వర్యంలో ఘంటసాల వెంకటేశ్వర 102వ జయంతి ఘనంగా జరుపుకున్నారు.
జీవన రాగ మంజరి ఎవరివో, ఎవరివో.
నా పేరు బార్నా జనార్దన్ రావు, కార్యదర్శి, చైతన్య తెలుగు సంస్కృతి సంస్థ, పర్లాఖెముండి. నేడు ఘంటసాల వెంకటేశ్వరరావు గారి 102వ జయంతి సందర్భంగా ఈనాడు ఈ కార్యక్రమం చేస్తాము. ఆయన జయంతి సందర్భంగా డిసెంబర్ 4, 1922లో ఆయన జన్మించారు. అలాగే ఆయన ఫిబ్రవరి 11, 1974లో ఆయన మరణించారు. ఆయనకి సినీ జగత్తులో ఎల్లవేళలా జ్ఞాపకం ఉండేలా ఎంతమంది అయితే ప్రపంచంలో ఉన్నారో ఎవరు కూడా ఆయన మరవలేరు. అలాంటి గాయకుడు, అమర గాయకుడుకి మించిన గాయకుడు ఈ రోజు వరకు లేరు, ఇక రాబోరు కూడా. అలాంటి గాయకుడికి మేము ఈ రోజు జ్ఞాపకం చేసి ఇక్కడ ఒక ఈ సందర్భంగా అందరూ తెలుగు పర్లాఖెముండి ప్రజలు, ఈ చైతన్య కార్యవర్గ సభ్యులందరూ కూడా పాల్గొని అతనికి ఆత్మశాంతిగా ఉండాలని కోరుకుంటూ. మీరు
పేరు పారశీల రామరాజు, చైతన్య సమితి సభ్యుడు నేను. అమరజీవి పద్మశ్రీ ఘంటసాల గారి జయంతి సందర్భంగా మేమంతా ఆయన స్మరించుకోవడం జరిగింది. ఆయన పాటలు సూర్యచంద్రులు ఉన్నంత వరకు కూడా ఆయన పాటలు ఈ భూమి మీద ఉంటాయి. అట్లాంటి మహా వ్యక్తి తెలుగు వాళ్ళు అవడం అందులో మనకి గర్వకారణం. ఆయన చెప్పినటువంటి భగవద్గీత ఈ వేళ వరకు కూడా ప్రపంచం మొత్తం మీద మారుమోగుతుంది. అట్లాంటి వ్యక్తి ఒక జయంతి కార్యక్రమంలో పాల్గొనడం అనేది ఆనందదాయకం ఉంది. ఆయన నిత్యము నిత్య స్మరణీయుడు. ఆయన ప్రతినిత్యము మన అందరికీ స్మరణీయమైనటువంటి వ్యక్తి. అట్లాంటి వ్యక్తి భవిష్యత్తులో పుడతాడన్నటువంటి ఆశ కూడా లేదు. ఈయన తాలూకా పాటలనండి, ఆయన సంగీతం అనండి, ఆయన చెప్పినట్టు ప్రతి విషయం కూడా చిరస్థాయిగా ఉంటుంది. కానీ దాన్ని మనం కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉందని తెలియజేస్తున్నాం.